అందరికీ నమస్కారం. అందరూ బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో కూడా బతుకమ్మ పండుగ చాలా బాగా జరిగింది. పిల్లలు, మా అత్తమ్మ, మా తోటి కోడలు, మా మామయ్య, మా పిల్లలు అందరి మధ్యలో మేము బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ పండుగ గురించి చాలా అందరూ మహిళలు ఎదురు చూస్తారు. నేను కూడా చాలా ఎదురు చూస్తాను. ఎందుకంటే దసరా హాలిడేస్ 10 రోజులు వస్తాయి. అందులో బతుకమ్మ ఫెస్టివల్ మేము 9 రోజులు చేసుకుంటాం కదా. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే 9 డేస్ వరకు, అంటే అమావాస్య నుంచి అష్టమి వరకు బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటాము. అమావాస్య నుంచి 8 రోజులు చిన్న బతుకమ్మ చేస్తాము, చిన్నగా పేరుస్తాము. లాస్ట్ డే మాత్రము పెద్ద బతుకమ్మ చేస్తాము. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ 2 బతుకమ్మలు చేస్తాము. బతుకమ్మ పండుగ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా జరుపుకోరు. ఒక్క తెలంగాణలోనే ఈ బతుకమ్మ పండుగ అనేది ఉంది. దానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే పువ్వులతో, రంగురంగుల పువ్వులతో పేర్చే ఈ బతుకమ్మ పండుగ అంటే నాకు చాలా ఇష్టము. రంగురంగుల పువ్వులు కళ్ళకి చూడ్డానికి కూడా ఎంత బాగా కనిపిస్తాయి కదా. ఆ పువ్వులన్నీ బంతి పువ్వులు, గునుగు పువ్వులు, గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులు, మందార పూలు కూడా ఉన్నాయి, తంగేడు పువ్వులు, పట్టుకుచ్చులు, ఇవన్నీ తీసుకొచ్చి ఎంత బాగా ఇవన్నీ సమకూర్చుకొని, ఇవన్నీ చామంతి పూలు ఇవన్నీ సమకూర్చుకొని బతుకమ్మను రెడీ చేయడానికి ముందుగా అందరం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళము అందరం బొట్టు పెట్టుకొని, తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని, ఆ ప్లేట్లో గుమ్మడాకులు నిండా పరిచి, ఆ గుమ్మడాకుల్లో పసుపు, కుంకుమ ఇవన్నీ చిన్న ముగ్గు వేసి, ఇంట్లో ఉన్న వాళ్ళందరము గుమ్మడాకుల్లో పసుపు కుంకుమ వేసి, ఆ తర్వాత మొదటిగా గునుగు పువ్వుతో బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేస్తాము.
బతుకమ్మను అందంగా రెడీ చేస్తాము.
గునుగు పువ్వు, తంగేడు పువ్వు, బంతి పువ్వులు, పట్టుకుచ్చులు ఇవన్నీ పువ్వులతో స్టార్ట్ చేస్తాము. ఈసారి మా బతుకమ్మ గుమ్మడి ఆకులతో స్టార్ట్ చేసి గుమ్మడి పువ్వుతో బతుకమ్మని ఎండ్ చేసాము. చాలా బాగా వచ్చింది మా బతుకమ్మ, చాలా పెద్దగా చాలా బాగా వచ్చింది. ఆ బతుకమ్మను చూసి మేము మురిసిపోతాము. ప్రతిసారి మా ఇంట్లో మా అత్తమ్మ బతుకమ్మ పేరుస్తుంది. నాకు కూడా బతుకమ్మ పేర్చడం వచ్చు, కానీ మా అత్తమ్మ ఇంటి పెద్ద మనిషి కాబట్టి ఆమె చేతుల మీదుగా పేరుస్తే మా ఇంటికి మంచిదని చెప్పి ప్రతిసారి ఆమెనే బతుకమ్మ పేరుస్తుంది. మేమందరము మా అత్తమ్మకి సహాయం చేస్తాము. ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అందరం కూర్చుంటాము. బతుకమ్మ చుట్టూ అందరం కూర్చొని బతుకమ్మకు కావలసిన పువ్వులను అన్నీ సమకూర్చుకొని మా అత్తమ్మకు ఇస్తూ ఉంటాం. ముఖ్యంగా మేము బతుకమ్మను గౌరమ్మ అని కూడా అంటాము. ఏంటంటే బతుకమ్మ అంటే బతుకునిచ్చిన అమ్మ అని అర్థము. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ గౌరమ్మ. ఆ అమ్మని బతుకమ్మ అని కూడా పిలుస్తాం కదా మనము. ఆ బతుకమ్మను ఇంత బాగా పువ్వులతో త్రికోణ ఆకారంగా ఒక శ్రీచక్రం ఆకారంలో బతుకమ్మని ఇలా పువ్వులతో, రంగురంగుల పువ్వులతో పేర్చుకొని, 2 బతుకమ్మలు, ఒక చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ పేర్చుకొని, అంటే చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ అంటే తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ అని పేర్చుకొని రెండు బతుకమ్మలను అందంగా తయారు చేసిన తర్వాత పసుపుతో పసుపు గౌరమ్మను తయారు చేసి ఈ రెండు బతుకమ్మలు ప్లస్ మళ్ళీ పసుపు గౌరమ్మను కూడా ఒక ప్లేట్లో పెట్టి పూజ గదిలో తీసుకెళ్ళి పెట్టి ఆ పూజ గదిలో బతుకమ్మ దగ్గర దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించి అమ్మవారికి నైవేద్యం ప్రసాదంగా నైవేద్యం సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత అమ్మవారికి హారతినిచ్చి కాసేపు ఇంట్లో ఉంచి తర్వాత అందరం తీసుకెళ్ళి ఇంటి వాకిట్లో పెట్టి ఒక 5 ప్రదక్షిణాలు అమ్మవారి చుట్టూ తిరిగి పాటలు పాడుతూ బతుకమ్మ పాటలు పాడుతూ 5 ప్రదక్షిణాలు అమ్మవారి చుట్టూ తిరిగి ఆడుతూ పాడుతూ చాలా ఆనందంగా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అందరూ కలిసి ఊరందరూ ఒక చోట ఒక గుడి దగ్గరో లేదంటే ఒక గ్రౌండ్లోనో అందరూ ఒక దగ్గర కలిసి అందరూ బతుకమ్మలు ఒక దగ్గర పెట్టుకొని అమ్మవారి చుట్టూ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు ఆడుతూ బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడుతూ చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ పండుగ. మా దగ్గర అయితే మేమైతే బతుకమ్మ పండుగని ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. ఆడపిల్లలైతే చాలా అందంగా తయారవుతారు, పట్టు లంగాలు వేసుకుంటారు, జడలు పెద్ద పెద్ద జడలు వేసుకుంటారు, పువ్వులు పెట్టుకొని చేతి నిండా గాజులు పెట్టుకొని. ఆ పెద్దవాళ్ళు బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు మాకు మా పిల్లలకి చేతి నిండా గాజులు పెట్టుకోమని చెప్పి పైసలు ఇస్తారు మా అత్తమ్మ. చేతి నిండా మేము గాజులు పెట్టుకుంటాము. బతుకమ్మ పండుగకి తప్పనిసరిగా కొత్త గాజులు పెట్టుకొని అందరం చాలా సంతోషంగా పట్టు చీరలు కట్టుకొని చాలా అందంగా రెడీ అయ్యి ఆ బతుకమ్మని ఎంత అందంగా రెడీ చేస్తామో ఆ పండగకి మేము కూడా అంత అందంగా రెడీ అవుతాము. మా పిల్లల్ని అంత అందంగా రెడీ చేస్తాము. ఇల్లంతా చాలా కోలాహలంగా చాలా బాగుంటుంది. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది ఆ బతుకమ్మ పండుగ రోజు. అందరూ ఆ బతుకమ్మ పండుగకి చాలా మహిళలందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా సంతోషంగా జరుపుకునే పండుగ తెలంగాణలో ముఖ్యంగా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ పండుగని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బతుకమ్మ పేర్చడానికి ఉపయోగించిన పువ్వులన్నీ అడవిలో దొరికే పువ్వులే. గునుగు పువ్వు, తంగేడు పువ్వు, బంతి పువ్వులు, పట్టుకుచ్చులు, చిట్టి చామంతి పువ్వులు, తీగమల్లె పువ్వులు, ఇవన్నీ వగైరా పువ్వులన్నీ ముఖ్యంగా అడవిలో దొరికే పువ్వులనే. ఇవన్నీ పొద్దున్నే వెళ్ళి మేము చిన్నప్పుడు, మేము చిన్న బతుకమ్మ చేసుకునేటప్పుడు, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పొద్దున్నే అడవిలోకి వెళ్ళి, ఊరు దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి, లేకపోతే చేలల్లోకి వెళ్ళి పిల్లలందరము కలిసి ఈ గునుగు పువ్వు కోసం పొద్దున్నే లేచి వెళ్ళి అందరము కలిసి వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళము. అందంగా ఇలాంటి పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చుకునే వాళ్ళం. అందులో గునుగు పువ్వు ఎక్కువ ఉండేది. ఇప్పుడు గునుగు పువ్వు కూడా దొరకట్లేదు కాబట్టి ఒక వరుస మాత్రమే పేర్చడం జరిగింది గునుగు పువ్వు. చూసారా మా బతుకమ్మ ఎంత అందంగా కనబడుతుందో, మా అత్తమ్మ బతుకమ్మని ఎంత అందంగా పేరుస్తుందో ఆలోచించుకుంటూ ఏ పువ్వు ఎక్కడ పెట్టాలి, ఏ వరుసలో ఏ పువ్వు రావాలి అని చెప్పి ఆలోచించుకుంటూ అత్తమ్మ బతుకమ్మ పేరుస్తుంది. ఫస్ట్ గునుగు పువ్వు వచ్చింది కదా, తెల్లటి పువ్వు గునుగు పువ్వు, తర్వాత ఎర్రటి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వులు, తర్వాత పసుపచ్చ బంతి పువ్వులు, తర్వాత మళ్ళీ ఎర్రటి పట్టుకుచ్చులు, తర్వాత మళ్ళీ ఎర్రటి బంతి పువ్వులు.
తరువాత మళ్ళీ చామంతి పువ్వులు, తర్వాత తెల్లటి పువ్వులు, తర్వాత మందార పువ్వులు, తర్వాత గుమ్మడి పువ్వులు, పైన మందార పువ్వుతో బతుకమ్మను ముగించింది మా అత్తమ్మ. ఎంత బాగా పేర్చిందో కదా! రంగురంగుల పువ్వులతో త్రికోణాకారంగా బతుకమ్మ ఎంత అందంగా రెడీ అయిందో కదా! ఆ బతుకమ్మ మధ్యలో మరి పొట్టలో వేయాలి కదా! బతుకమ్మ పొట్టలో వేయడం పొట్ట నింపడము అంటారనమాట. ఆ బతుకమ్మ మధ్యలో లోపల వేయడానికి గుమ్మడి ఆకులు, లేదంటే ఈ బంతి పువ్వులు, మిగిలిన బంతి పువ్వులు అన్నీ చించి పోయడం, అందులో గునుగు పువ్వు సగం కట్ చేస్తాం కదా, సగం కట్ చేసిన పువ్వులు అందులో నింపడము. అలా బతుకమ్మ మధ్యలో పువ్వులు ఆకులు నింపుకుంటూ బతుకమ్మను అందంగా తయారు చేస్తారు. చాలా జాగ్రత్తగా తయారు చేస్తారు బతుకమ్మని. అంత ఈజీ కాదు బతుకమ్మ తయారు చేయడం అంటే. ఈ బతుకమ్మ తయారు చేయడం కూడా అందరికీ రాదు. బతుకమ్మ నిమజ్జనం చేసిన తర్వాత నీళ్ళల్లో వేసిన తర్వాత బతుకమ్మ ఒక పక్కకు ఒరిగిపోకూడదు. కరెక్ట్గా నీళ్ళలో మంచిగా అలా అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయి మెల్లమెల్లగా నిమజ్జనం అవుతుండాలి అంటారనమాట. వేసిన తర్వాతే బతుకమ్మ ఒక పక్కకు ఒరిగిపోతే సరిగ్గా బతుకమ్మ పేర్చలేదు అని అర్థం అనమాట. బతుకమ్మ వేసిన తర్వాత నీళ్ళలో నిదానంగా నిమజ్జనం అవ్వాలన్నమాట. అది బతుకమ్మ కరెక్ట్గా పేర్చడం. మా ఇంటిల్లి పాది బతుకమ్మను అందరం చక్కగా పేర్చుకొని నేను, మా పాప, మా తోటికోడలు, మా అత్తమ్మ, మా పిల్లలు అందరం మంచిగా బతుకమ్మని ఎత్తుకొని ఆడుకుంటూ పాడుకుంటూ మా ఇంటి ముందు పెట్టుకొని ఒక 5 ప్రదక్షిణాలు చేసి మా చుట్టుపక్కల వాళ్ళతో కలిసి బతుకమ్మ ఆడుతూ, ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళతో కూడా సత్సంబంధాల కోసం కూడా ఈ బతుకమ్మ పండుగ ఉపయోగపడుతుంది. చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరింటి ముందు వాళ్ళు పెట్టుకొని ఒక 5-6 ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ గుడి దగ్గరికి తీసుకెళ్తారనమాట. మేము కూడా వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి బతుకమ్మ ఆడతాము, వాళ్ళ ఆకిట్లోకి వెళ్ళి వాళ్ళ బతుకమ్మ చుట్టూ మేము ఆడతాము, మా ఇంటికి వస్తారు వాళ్ళు, మా బతుకమ్మ చుట్టూ వాళ్ళు ఆడతారు. ఇలా ఒకరికొకరు మంచి సంబంధాలను మెయింటైన్ చేయడం అనమాట ఈ బతుకమ్మ పండుగ ముఖ్య ఉద్దేశం కూడా. ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని కూడా అందరం కలిసి జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ పండుగ. తర్వాత ముఖ్యంగా బతుకమ్మ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉండాలని చెప్పి, నేను ఎలా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటానో అందరికీ చెప్పాలని చెప్పి, తెలంగాణ మహిళ ఒక మహిళ బతుకమ్మ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటుంది, బతుకమ్మను ఎలా తయారు చేస్తారు అని చెప్పి అందరికీ తెలియాలని చెప్పి నేను ఈ వీడియో మా పిల్లలతో తీయించాను. మా పిల్లలు ఒక్కొక్కసారి అడ్డంగా నిలువుగా అట్లా తీశారు, క్షమించగలరు. చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి, ఉన్న వాటితోనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, బతుకమ్మను నిమజ్జనం చేస్తుంటే ఎంత జాగ్రత్తగా నిమజ్జనం చేయాలో చాలా బాగా అనిపిస్తుంది బతుకమ్మ నిమజ్జనం చేసేటప్పుడు. తర్వాత గట్టుపైన కూర్చొని బతుకమ్మను పెట్టుకొని దీపం వెలిగించి ఒత్తి వేసుకొని ఇంటి నుంచి ఒత్తి వేసుకొని వస్తాము. తర్వాత దీపం వెలిగించి ఆ బతుకమ్మను మెల్లగా నీళ్ళలో నిమజ్జనం చేస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. మేము చేసిన బతుకమ్మ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది మా అత్తమ్మ చేసిన బతుకమ్మ. అందుకే పక్కకు ఒరగలేదు, కరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తుంది, నీళ్ళలో మెల్లగా వెళ్తుంది, మెల్లగా నిమజ్జనం అవుతుంది అనమాట బతుకమ్మ. ఎంత అందంగా ఉందో కదా ఆ కొలనులో బతుకమ్మ.
అలా నిమజ్జనం చేసి ఎంత అందంగా ఉందో కదా. అక్కడ ఎన్ని బతుకమ్మలు నిమజ్జనం చేశారో కదా. ఇది చెరువులో కాదు, ఇది బతుకమ్మల నిమజ్జనం కోసం కట్టిన కొలను అనమాట. ఆ కొలను కూడా చాలా పెద్దది, చాలా చిన్నది కాదు, చాలా పెద్దది. మెట్లున్నాయి, చాలా అందంగా ఉంటుంది. ఎన్ని బతుకమ్మలు ఉన్నాయో చూడండి. మా పాప బతుకమ్మని నిమజ్జనం చేస్తుంది, చిన్న బతుకమ్మని నిమజ్జనం చేస్తుంది. ఎంత అందంగా ఉందో కదా. ఆ చేతి నిండా గాజులతో తను బతుకమ్మ నిమజ్జనం చేస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉంది కదా. నాకైతే రెండు కళ్ళు సరిపోవు. ఈ బతుకమ్మ పండుగ నేను ఎంత ఎంజాయ్ చేస్తానో నా మాటల్లో మీకు అర్థమైపోతుంది. మా తోటి కోడలు మా పాప నిమజ్జనం చేస్తున్నారు, చిన్న బతుకమ్మ నిమజ్జనం చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఎంతసేపు బతుకమ్మను తయారు చేస్తామో, ఇంట్లో ఎంతసేపు ఉంటామో, బయట కూడా ఈ బతుకమ్మ పండుగను ఎంజాయ్ చేస్తూ అంతసేపు ఉంటాము. చాలా ఎంజాయ్ చేస్తాము. బతుకమ్మ నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఫోటోలు తీసుకుంటూ, అక్కడ వీడియోలు తీసుకుంటూ, అందరినీ కలుస్తూ, అందరూ తెలిసిన వాళ్ళందరూ కనిపిస్తారు, అందరితో మాట్లాడుతూ, పసుపు కుంకుమలు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ ఎంత సంతోషంగా గడుపుతామో. అక్కడ నీళ్ళలో నిమజ్జనం చేసిన తర్వాత ఆ దీపాల కాంతుల్లో బతుకమ్మలు కూడా ఎంత అందంగా కనిపిస్తాయో. ఈ దృశ్యం సంవత్సరానికి ఒకసారి మాత్రమే కనిపిస్తుందని చెప్పి నేను చాలా ఆ కొలను దగ్గర చాలాసేపు స్పెండ్ చేస్తాను. ఆ బతుకమ్మలన్నీ కంటి నిండా చూసుకుంటాను, చాలా సంతోషపడతాను. ఇది చెరువు గట్టు పైన క్లిప్ అనమాట. ఎంత పెద్ద బతుకమ్మో కదా, ఎంత బాగుంది కదా బతుకమ్మ. బతుకమ్మ చుట్టూ ఎన్ని బతుకమ్మలు ఉన్నాయో కదా, కళ్ళు సరిపోవట్లేదు ఈ బతుకమ్మలు చూడడానికి. రంగురంగుల పువ్వులతో రంగురంగుల బతుకమ్మలు ఎంత అందంగా ఉన్నాయో కదా. బతుకమ్మలు తీసుకొస్తూనే ఉంటారు, ఒక 5 చుట్లు తిరుగుతారు, వెళ్ళి నిమజ్జనం చేస్తూనే ఉంటారు, మళ్ళీ తీసుకొస్తూనే ఉంటారు. ఎంత అందంగా ఉన్నాయి కదా బతుకమ్మ. ఆ బతుకమ్మల మధ్యలో తులసి మొక్కను పెట్టి ఆ తులసి మొక్కకు పూజ చేస్తారు బతుకమ్మ పండుగ రోజు కూడా. ఇంకా ఏదో సంథింగ్ ఏదో మొక్క పెడతారు, పొన్న చెట్టు అనుకుంటాను. ఆ పొన్న చెట్టు కూడా పూజ చేస్తారు. ఎంత అందంగా ఉంది, ఎంత పెద్దగా ఉందో కదా బతుకమ్మ. ఎన్ని రంగులు ఉన్నాయో కదా బతుకమ్మ పూలు, బతుకమ్మలో ఎంత బాగుంది కదా. ఈ బతుకమ్మ పండుగ అంటే నాకు అందుకే ఎంత ఇష్టమో చూడండి. ఆడవాళ్ళు కూడా ఎంత అందంగా ఆటలు ఆడుకుంటూ వాళ్ళను వాళ్ళు మర్చిపోయి ఆటలు ఆడతారనమాట. ఈ మధ్య బతుకమ్మను పట్టుకొచ్చిన ప్రతి మహిళ ఆ పండుగను ఎంత ఎంజాయ్ చేస్తుందంటే, పట్టు చీరలు చూడండి ఎంత రంగురంగుల పట్టు చీరలు కట్టుకొని ఎంత అందంగా పెళ్ళికి వెళ్ళినట్టు రెడీ అవుతారు అందరూ బతుకమ్మ పండుగ గురించి. ఇదేంటంటే నేను వెండి బతుకమ్మని నిమజ్జనం చేస్తున్నాను. నీళ్ళల్లో ఒక 3 సార్లు అమ్మవారిని ఇలా నీళ్ళల్లో నిమజ్జనం చేసి తీస్తాను. ఆ వెండి బతుకమ్మ మా అమ్మ వాళ్ళు మా పాపకి ఇచ్చిన వెండి బతుకమ్మ అనమాట. మా పాప పుట్టిన మొదటి సంవత్సరము మా అమ్మ వాళ్ళు ప్రతి అమ్మగారు కూతురికి పెళ్లి చేసిన తర్వాత ఆ కూతురికి ఒక ఆడపిల్ల పుడితే ఆమెకి మొదటి సంవత్సరము వెండి బతుకమ్మ అయినా పూల బతుకమ్మ అయినా ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి ఆ అమ్మ ఆ పాప చేతిలో ఈ వెండి బతుకమ్మను పెడతారనమాట. అప్పటి నుంచి మేము తయారు చేసిన పువ్వుల బతుకమ్మతో పాటు గౌరమ్మతో పాటు ఈ వెండి బతుకమ్మను కూడా పెట్టి ఆ వెండి బతుకమ్మను కూడా ఒక 3 సార్లు నీళ్ళలో ముంచి తీస్తామన్నమాట. ఇదొక తెలంగాణలో ఇదొక ఆనవాయితీ అనమాట.
చూడండి, బతుకమ్మను పట్టుకోగానే ఆ ఫోటోకి ఎంత అందం వచ్చిందో. ఈ ఫోటోలో మా తోటి కోడలు నేను ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకుంటున్నాము, గౌరమ్మని ఇచ్చుకుంటాము. మేము ఇంటి దగ్గర నుంచి తీసిన పసుపు గౌరమ్మను ఒకరికొకరు ఇచ్చుకుంటాము, పుచ్చుకుంటాము, పుస్తక పెట్టుకుంటాము. ఈ అదృష్టం ఎంతో మందికి, ఎంతో మందికి బతుకమ్మ పండుగ రోజు లభిస్తుంది. మహిళలందరూ పసుపు కుంకుమలు ఇచ్చుకుంటూ, బొట్టు పెట్టుకుంటూ, గంధం రాసుకుంటూ, పుస్తక వాళ్ళ గౌరమ్మను పెట్టుకుంటూ, ఒకరి ప్రసాదాలు ఒకరు పంచుకుంటూ ఎంతో ఆనందంగా గంట 2 గంటలు ఆ చెరువు గట్టు పైన ఎంతమంది మహిళలకు వీలైతే ఎంతమంది మహిళలకు ఇచ్చుకుంటారో అంతమంది మహిళలకు ఇచ్చుకుంటారు, ప్రసాదాలు పంచుకుంటారు. మొహాలు బొట్టుతో, పసుపు కుంకుమలతో, గంధముతో వెలిగిపోతుంటాయి. చేతికి గాజులతో, పట్టు చీరలతో మహిళలందరూ చాలా కలకలలాడుతూ కనిపిస్తారు. అందుకే ఈ బతుకమ్మ పండుగ చాలా విశేషమైన పండుగ. అందరికీ చాలా, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. Thank you. ఉంటాను.